Friends, welcome back to my channel Lucky Mintu Yadav. ఈరోజు రెసిపీ ఏంటంటే దోసకాయ ఎండు చాప ఎండు మెత్తాళ్ళు ఎండు మెత్తాళ్ళ కూర మమ్మీ వండుతుంది స్పెషల్గా. ఇంకా దీంట్లోకి కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టుకున్నాము. ఎండు చేపలు కూడా ఆ మెత్తాళ్ళు కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టేసింది. ఇంకా చింతపండు రసం కూడా తీసి పెట్టింది అనమాట. ఇంక ఇప్పుడైతే స్టార్ట్ చేస్తుంది. ఫస్ట్ ఏం చేస్తావు మమ్మీ?
ఫస్ట్ ఎండు చేపలు.
ఫస్ట్ ఎండు చేపలు వేసుకుంటుంది. తర్వాత ఇవన్నీ ఆ కూరగాయ ముక్కలన్నీ వేసుకుంటావా?
మొత్తం కలపటం. ఉల్లిపాయలు,
వెయ్యి. ఇప్పుడు టమాటా ముక్కలు, తర్వాత పచ్చిమిర్చి, ఇంకా అలాగే దోసకాయ ముక్కలు మొత్తం కూడా కలుపుతుంది అనమాట. ఇప్పుడు ఏం వేస్తున్నామా?
పసుపు
పసుపు పసుపు ఒక టేబుల్ స్పూను.
టేబుల్
అలాగే కారం మనం టేస్ట్కి సరిపడా, ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి మీ మీరు ఎంతైతే కారం తింటారో అంత వేసుకోండి.
రెండు
మేమైతే కారం ఎక్కువే తింటాము.
సరిపోతుంది,
టేస్ట్కి సరిపడా ఉప్పు, కళ్ళుప్పు వేసుకుంటేనే బాగుండిద్ది సాల్ట్ కన్నా కూడా.
బాగుంటుంది.
ఇప్పుడు ఆయిల్ వేస్తుంది మమ్మీ. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే నీసు వాసన రాకుండా ఉండడానికి. ఇప్పుడు అన్నీ కూడా అలా కలిపేసుకుంటుంది మమ్మీ.
చింతపండు.
ఇప్పుడు చింతపండు పులుసు కూడా ఇప్పుడే వేస్తుంది అనమాట, పిసుకుతుంది. ఇంక ఇక్కడ చింతపండు పులుసు కూడా వేస్తుంది అనమాట. పులుసు వేసుకున్నా కూడా ఇలా ఎగరేస్తుంది ఒకసారి. పులుసు అయితే అంటే చింతపండు అయితే ఎక్కువ వేయట్లేదు, ఎందుకంటే దోసకాయ ఎలాగైనా కొంచెం పులిపే ఉంటుంది కాబట్టి. ఇంకా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే మమ్మీ నానబెట్టింది అనమాట. ఇంకా దాని గుజ్జు కూడా తీసేసి మొత్తం ఇలా నీట్గా కలిపేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవడమే, స్టవ్ మీద పెట్టుకోవడమే. ఇంకెక్కడైతే స్టవ్ ఆన్ చేసేస్తుంది. కొంచెం సేపు ఉడికించుకున్న తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇప్పుడు ఒకసారి చూద్దాము. మంచిగా ఉడుకుతుంది కూర అయితే. ఇంకా చివరిగా అయితే కొత్తిమీర వే కొత్తిమీర బదులు ఇంకా కరివేపాకు వేసేసుకొని ఆపేసుకోవడమే. దోసకాయ ఎండు చేపల కూర, ఎండు మెత్తాళ్ళ కూర అయితే అయిపోయింది. నీట్గా కలబెట్టుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంక ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. వేడివేడి అన్నంలో ఇంకా కూర వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్ అండ్ టేస్టీగా చాలా సింపుల్గా చూపించింది మమ్మీ అయితే కర్రీ. తప్పకుండా మీరు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు కూడా ఇలా వండుకోవడానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you for watching my channel.
Bye bye. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో కూర. అంతేనండి, బాయ్ బాయ్.